గంగా గంగాధర్ల పెళ్లి రోజున అందరూ కలిసి గుడికైతే వెళ్తారు. చెంగయ్య అయితే తన ఫ్యామిలీ మొత్తం తీసుకొని మొదటిసారిగా ఇక గంగా గంగాధర్ల పెళ్లి రోజు అని చెప్పేసి వాళ్ళని గుడికి తీసుకెళ్లి దండం అయితే పెట్టుకుంటూ ఉంటారు. అంతలోనే పుష్ప అయితే గంగని కిడ్నాప్ చేయించడం కోసం రౌడీలను పెట్టి ఇంకా వాళ్ళు రాలేరేంటా అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. వాళ్ళకి ఎంతకు కనపడకపోవడంతో కంగారు పడుతూ ఉంటుంది. అంతలోనే ఇంకా గోడపై నుంచి వచ్చామాక అని చెప్పేసి వాళ్ళు కనబడగానే ఇక వాళ్ళు వచ్చారులే అని చెప్పేసి చాలా సంతోషంతో మునిగి తేలుతూ ఉంటుంది పుష్ప. ఎందుకంటే గంగని ఎప్పుడు ఎక్కడో ఒక చోట ఇరికించాలి కదా, తనకున్నది అదే పని కదా. ఇంక ఇక్కడ గంగ తన పక్కనే ఉండి దేవుడికైతే దండం పెట్టుకుంటూ ఉంటుంది. అలా పెట్టుకుంటున్న గంగని చూసి పుష్ప ఇలా అంటూ ఉంటుంది, గంగా పెళ్లి రోజు వేడుకలు జరుపుకుందాం అనుకుంటున్నావా? ఇంకా నేను పెళ్లి రోజు వేడుకలు జరుపుకొనియను, కిడ్నాప్ చేయించబోతున్నాను గంగా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా గంగ మాత్రం ఏమీ తెలియని దానిలా తను అలా దండం పెట్టుకొని ప్రదక్షిణలు అయితే చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ పుష్ప మాత్రం తన ప్లాన్లో తను ఉంది. ఇక తను ప్రదక్షిణలు చేయడం మొదలు పెట్టగానే ఆ రౌడీలకైతే సైగ చేసి ఇక కిడ్నాప్ చేయండి అని చెప్పేస్తూ ఉంటుంది. మరి గంగ ఆ రౌడీల బారి నుంచి తప్పించుకోగలుగుతుందా? ఇక గంగని కిడ్నాప్ చేస్తే చెంగయ్య ఇక్కడ ఏమంటాడు? పెళ్లి రోజు ఇక్కడ వేడుకలు జరుపుతున్నామని చెప్పేసి గంగ ఎక్కడికి వెళ్ళింది, ఎవరి ఎవరి దగ్గరికి వెళ్ళింది అని చెప్పేసి లేనిపోని అనుమానాలు క్రియేట్ చేస్తాడు కదా. మరి గంగ ఎలా తప్పించుకోగలుగుతుంది? గంగని కాపాడేది ఎవరు? తను ఎలా ఏ విధంగా వస్తుందనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thank you for watching friends.